హలో అండి, హాయ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నారా? ప్రిపేర్ అవుతున్నారా? ముఖ్యంగా ఇంట్లో పనులు చేసుకుంటూ చదువుకునే వాళ్ళకైతే అబ్బా ఇంకా అసలు ఇంట్లో పనులు చేసుకోవాలి, చదువుకోవాలి అని రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ తప్పదు. కానీ చదువు మీద ఇష్టం ఉన్న వాళ్ళు ఎంత కష్టమైనా ముందుకు వెళ్తారు కదా. సో ఇంకా ఇంట్లో అయితే నేనైతే మార్నింగ్ లేచాను. లేవగానే ఇంకా ఫస్ట్ ఇంకా వచ్చేసి బౌల్స్ అయితే వాష్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఒక ఆడపిల్లగా ఎన్ని స్ట్రగుల్స్ అంటే అసలు అందరూ అనుకుంటారు ఆడపిల్ల ఇంట్లో ఇంట్లో తిని ఉండడానికి ఏమవుతుంది అనేసి చాలామంది అంటారు. ఇంట్లో పని అంటేనే కొంచెము అదే చాలా ఈజీ కదా అని అనుకుంటారు. కానీ అసలు అది చేస్తే అర్థమవుతుంది ఎవరికైనా. అసలు ఎవరిని ఒక ఆడపిల్ల చేసే వరకుని ఇంట్లో దాన్ని చాలా చులకనగా చేయొద్దు. ఎందుకంటే అది ఎంత బయట చేసిన పని దానికంటే ఇంకెక్కువ ఉంటుంది కదా. సో ఇంకా నేను వచ్చేసి అయితే ఇంకా బౌల్స్ టకటక వాష్ చేసిన తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టాను. ఇంకా మనకైతే ఈ రైస్ వచ్చేసి మామూలుగా ఇప్పుడు రేవంత్ అన్న ఇచ్చాడు కదా, ఆ బియ్యమేనండి. సో ఇంకా పప్పు అయితే నానబెట్టాను. పప్పు నానబెట్టేలోపు ఇంకా బట్టలు అయితే వాష్ చేశాను. పప్పు కర్రీ కూడా అయిపోయింది. సో ఇంకా అన్నం అయితే ఇంకా మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా అన్నం అయితే పెట్టుకున్నాను, తిన్నాను. ఇంకా వచ్చేసి ఈరోజు సండే కదా అండి. సో ఇంకా హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతుంది కదా అనేసి ఇంకా కొంచెం నాకు తెలిసిన విధంగా మందార, కరివేపాకు, ఇంకా మెంతులు ఇవన్నీ ఇంకా పారాషూట్ ఆయిల్లోనే ఈ విధంగా బాగా మరిగించాను. చూద్దాము. సో ఇక అందరూ అంటారు కదా, సో ఇలా పెడితే కొంచెము హెయిర్ అనేది గ్రోతింగ్ ఉంటుంది అనేసి అందరూ అంటారు. సో చూడాలి. ఇగో నేనైతే బాగా మాడిపోకుండా ఇలా కొంచెం మంచి అంటే కొంచెము అయ్యేంతలా బాగా ఇలా చేసుకున్నాను. సో ఇంకా తర్వాతకి ఇంకా నా స్టడీ ప్రిపరేషన్ అయితే నేను స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా పని అంతా ముగించేసరికి ఇంకా నాకైతే ఇంకా చాలా ఇక ఇది అయిపోయింది. బట్ కానీ మనము ఇంకా రోజులో కనీసము అన్ని పనులు ముగించిన తర్వాత చదువుకోవాలి కదా. చదువు అనేది ఖచ్చితంగా ఉంటుంది. కనీసం కొద్దిసేపు పడుకుందాం అనుకున్నా చదువుదాం చదువుదాం అనే గుర్తుకొస్తుంది. ఎందుకంటే చదువుకున్నాము, ఒక గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేశాము కాబట్టి జాబ్ చేయాలి. కాబట్టి ఒక ఇంట్లో పని చేసుకోవడమే కాదు, ఆడపిల్ల అంటే బయట పనులు కూడా చూసుకోవాలి. బయట పని అంటే బయట జాబ్ కూడా చేయాలి. సో ఇంత సంపాదించాలి, సంపాదిస్తేనే ఒక పేరు అయితే ఉంటుంది, ఒక రెస్పెక్ట్ ఇస్తారు. అదే చదవకపోతే అసలు ఎంత చులకనగా చూస్తారంటే అమ్మాయిని బయట, ఇంకా ఇంట్లో తింటుంది ఉంటుంది అని అదే చూస్తారు. కానీ తన వెనకాల ఉన్న కష్టాన్ని ఎవరు గుర్తించరు కదా. సో అందుకని అసలు చెప్పాలంటే ఆడపిల్ల అనేది అసలు అమ్మాయి ఎక్కువ కష్టపడుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా హౌస్ వైఫ్ వాళ్ళు చూసినట్లయితే పిల్లల్ని చూసుకుంటారు, ఇంట్లో చూసుకుంటారు, ఇంకా చదువు. ఎందుకంటే కొన్ని ఆర్థిక ఇబ్బందుల కారణం ద్వారా చదువుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు.
ఎందుకంటే బయట బ్రతకాలంటే కొంచెం అబ్బాయి అంటే ఎలా అయినా బ్రతుకుతాడు, ఉంటాడు. కాకపోతే అమ్మాయి అనేది బ్రతకడం చాలా కష్టంగా ఉంటుంది. సో తను అన్నీ బ్యాలెన్స్ చేసుకుని ఉండాలంటే సో ఖచ్చితంగా కష్టపడి చదివి తను ఒక జాబు అనే తెచ్చుకుంటేనే ఒక గుర్తింపు ఉంటుంది. అందుకని కదా ఇది ఒక ఆడపిల్ల యొక్క జీవితం కదా. సో ఇంకా చెప్పాలంటే ఇంకా నేనైతే ప్రిపరేషన్ అనేది అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అర్థమెటిక్ ఎక్కువ నేను ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడు ఇంకా బీఈడి అనేసి ఇంకా వెబ్ ఆప్షన్స్కి కౌన్సిలింగ్ అనేది ఇంకా డేట్ ఇవ్వలేదు అప్పటి వరకు అనేసి నేనైతే ఇప్పుడు ఆర్ఆర్బి గ్రూప్ డి అయితే ప్రిపేర్ అవుతున్నాను. సో ఇది సెంట్రల్ కాబట్టి చాలా కాంపిటీషన్ ఉంటుంది, నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. కాబట్టి నేనైతే ఇంకా నెగిటివ్ ఉంటుంది కాబట్టి అర్థమెటిక్ రీజనింగ్ అయితే చూస్తున్నాను. కొన్ని ఫార్ములాస్ ఉంటుంది కదా మనకి, మెన్సురేషన్ అంటాం కదా, ఆ ప్రాబ్లమ్స్ అయితే నేను చూస్తున్నాను. ఇంకా ఫార్ములాస్ డైలీ బై హార్ట్ చేయాలి. ఎందుకంటే ఫార్ములా మనకి గుర్తు ఉంటే దాన్ని ఆటోమేటిక్గా మనం ఎలా అయినా చేయగలము. ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలంటే ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. This is my request. ఎందుకంటే మీ యొక్క సపోర్ట్ అనేది నేను ఎప్పటికీ మర్చిపోను. మీరు ఇచ్చే ఒక మోటివేషన్ అనేది, ఒక ఎంకరేజ్మెంట్ కూడా నేను లైఫ్లో మర్చిపోను. ఎందుకంటే ఇది ఒక నా డైలీ లైఫ్ అండి, డైలీ ఒక వ్లాగ్ అంటే. సో ఇది నేను నాకు ఒక టైం ఛాలెంజ్ లాగా నేను ఎలా ఇది అనేది నేను జస్ట్ డైలీ అనేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చదువు అనేదే మనకు అన్నం పెడుతుంది. సో కాబట్టి కష్టపడి చదివినప్పుడు ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. మనము ఎన్ని పనులున్నా కొంచెము టైంను బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, చదువుకోవాలి. పని చాలా ఉంటుంది. సో కాబట్టి ఒకరోజు టైం వేస్ట్ కాకపోయినా కనీసం పడుకునే ముందైనా డైలీ ఒక 2 అవర్స్ 3 అవర్స్ అయినా బుక్కు కొంచెమైనా రీడింగ్ చేసే మనము పడుకోవాలి. అనుకోవాలి పడుకునే ముందు ఈరోజు నేను ఏమైనా చదివాను, ఏం చదివాను, ఏమైనా చదివాను అని ఒకసారి మనము నెమరు వేసుకోవాలి. సో ఎందుకంటే మనం డైలీ కొంచెం కొంచెం, ఎందుకంటే బయట కాంపిటీషన్ ఎట్లా ఉందంటే చాలా ఘోరంగా ఉన్నది. ఎందుకంటే కొంతమంది అసలు నిద్ర లేకుండా ఎంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా చాలా కష్టపడుతూ ఉంటారు. సో మనము ఇంకా మిడిల్ కొంచెం యావరేజ్ స్టూడెంట్ అయితే ఖచ్చితంగా బాగా ప్రిపేర్ అవుతూ ఉండాలి. కొంచెం ఎలా చదువుతున్నారో బాగా చదివే వాళ్ళను అడిగి తెలుసుకోవాలి. సో దాని ద్వారా మనకు కొంచెము ఎలా చదవాలో ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేనైతే ప్రజెంట్ ఇప్పుడు ఆర్ఆర్బి గ్రూప్ డికి అయితే ప్రిపేర్ అవుతున్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి, బాగా చదవండి. ఒక టైం టేబుల్ లాగా వేసుకోవాలి. డైలీ ఇంత టాపిక్ చదువుతాను అనేసి ఒక ఛాలెంజ్ అయితే పెట్టుకోవాలి. సో ఆ టాపిక్ ద్వారా మనం ఎంత కంప్లీట్ చేశాము అనేసి మనము మళ్ళీ రివైజ్ చేయాలి. మనము ఎంత చదువుతున్నామో ఫస్ట్ రివిజన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వన్ టైం చేస్తే టూ టైమ్స్ అసలు మనకు క్వశ్చన్ ఎలా ఇస్తాడంటే కొంచెం లాజిక్గా ఇస్తాడు. అంటే మనకు వచ్చినట్టే అనిపిస్తుంది కానీ కొంచెం కన్ఫ్యూజ్లో ఎలానో వేరేది పెట్టేస్తాం. అలా కాకుండా కాన్ఫిడెంట్గా చదవాలి. ఓకేనా friends? Thank you for watching. Bye bye. చిన్న లైక్ కొట్టండి.